వీళ్ళు కామన్ మ్యాన్ ఇన్సల్ట్ చేస్తుంటే వాళ్ళకి ట్రోల్ చేస్తున్నా అన్నావా అవునా అదే గిన్నెలు పడేసిన అవకాశం ఉందా ఇప్పుడు శ్రీముఖి ఇంట్లో గిన్నెలు గడిపిన సోప్ పౌడర్ ఆ పిల్ల కామన్ మ్యాన్ ఏం చేసినా అంటే నా దగ్గర ఒక టెక్నిక్ ఉంది అన్నాడు ఏంది అని అంటే మీ గిన్నెలు తొలకొల మెరిపిస్తా అన్నాడు అది ఎలా అని చెప్పి ఆమె గిన్నెలు వేసేసింది అంటేనే ఎందుకంటే డాక్టర్ కదా అర్థమైంది దానికి కూడా మీరు ఒకరికంగా చేసిన అంటే అది మరి తప్పు మాది కాదు అచాపికారంగా యూత్ కాబట్టి కొద్దిగా రక్తం మరుగుతుంది ఆ ఫ్లో లో వచ్చేసి ఉంటది కానీ మీరు దాన్ని పట్టుకొని ఎసిసర్ ఎసిసర్ ఎసిరని మూడు సార్లు చూపిస్తే ఏం చేశారు ఆయన కూడా పాపం ఊర్ నుంచి వచ్చిన ఊపుకుంటా అంటే మరి ఎవరు ఊరు నుంచి రాలేదు ప్రతి ఒక్కరు ఊర్ నుంచి వచ్చింది ఆయన కూడా వాళ్ళ నాన్నగారు ఎక్కడి నుంచి వచ్చారు ఊరు నుంచి వచ్చారన్న ఊర్ నుంచి ఊపుకుంటావ్ అసలు నీకు ఏమైది ఏడ విధంగా మామూలుగా వాడు ఇదే మాట ఒక క్షణం ఒక క్షణం ఊర్ నుంచి ఊపుకుంటా అంటే ఇదే మాట మనం ఫీమేల్ కడుగుతే దరిద్రంగా ఉంటుందో చెప్పు కొట్టుకుంటాం మొగాడికి చెప్పినా ఆయన చూసావా అదొకటే చూసినా ఆయన వరకు చూసిన అది అర్థమైతున్నాయి సో ఊరి నుంచి వచ్చారు ఊపుకుంటున్నారు అనేటువంటిది ఆయన ఒక టైటిల్ ట్యాగ్లైన్ సోషల్ మీడియా ట్యాగ్ లైన్ కోసము ఆ డైలాగ్ వదిలేరు కాకపోతే వీళ్ళు తప్పుగా చేశారని నాకు అనిపించింది నాకు తెలిసి నిజంగా అదేదో బిగ్ బాస్ అంటే నేరుగా నాగార్జున గారు వచ్చారు మరి ఆ రోజుల్లో ఆయన పన్నెండు మంది కంటెస్ట్ లెన్ ఇచ్చేసారు ఇదేదో దాని ఏమంటారు జడ్జిమెంట్ అంట అదంట ఇదంట ఇంకా మీకు కూడా ఏమైనా కేసులు కేసులు ఉన్నట్లయితే అందరికి బిగ్ బాస్ దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళిపోండి అది జడ్జిమెంట్ ఇచ్చేస్తారు సో వితౌట్ ఎనీ అడ్వకేట్ వితౌట్ ఎనీ ఈ విధంగా ఇచ్చేస్తారు ఆయన నాకు ఎందుకు అర్థం కాల ఉన్న కంటెస్ట్ నేను తీసుకొని చేసి మూడు నెలల షోకి దాన్ని కూడా మళ్ళీ అది చూపిస్తా ఈ మధ్య శ్రీముఖి గారు కొద్దిగా చేసేసాము అదే మాట ఫ్లో ఎక్కువైపోతుంది అగ్ని పరీక్ష కంటే ఈమె మాటల పరీక్షనే ఎక్కువనట్టుంది అర్థమైంది సో దయచేసి ఇలాంటివి తగ్గించుకొని ఏంటనే బిగ్ బాస్ చేసేస్తే మళ్ళా జంటు చూసుకుంటూ చూస్తుంటారు టైంపాస్గా టైంపాస్ ఏం అయితే లేదు బొత్తిగా అర్థమైనా ఆడ సోషల్ మీడియాలో కంటెంట్ లేదు ఏమి ఏవి వచ్చిన తర్వాత అసలు లేకుండా పోయింది దయచేసి ఆ బిగ్ బాస్ చేస్తే ఏదో ఒకటి ఎప్పుడూ ఉంటాం సరేనా నా ఎన్ క్వశ్చన్స్ సో మరి కామన్ మ్యాన్ కి వెళ్ళి ఇన్సల్ట్ చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు కామన్ ఎవరు ఎవరు కమన్ ఎవరు ద సెలబ్రిటీస్ ఒకసారి ఆమె బిగ్ బాస్ నాలుగుల నుంచి బయటకు వచ్చారంటే ఆల్సో ఏ కామన్ మ్యాన్ సెలబ్రిటీ ఇస్ నాట్ బిరుదు తెలుగులో చెప్తున్నా అర్థం కానీ సెలబ్రిటీ అనేటువంటి ఒక బిరుదు ఒక తంగ పతంగం అలాంటిది ఏం కాదు చీజ్ హల్సే కమన్ మ్యాన్ దేర్ ఆల్సో కమన్ మ్యాన్ అఫ్ కోర్స్ నేను కూడా కమన్ అనే అనుకోండి ఏమి ఆడికి వెళ్ళిన తర్వాతనే నేను కామన్ మ్యాన్ అని మీకు గుర్తుకొస్తానంటే అంటే అంతకంటే దరిద్రం ఏదీ లేదు